భారతమాత ముద్దుబిడ్డ, ధైర్యం, ధర్మం, దూరదృష్టి కలిసిన మహానాయకుడు. ఒక పదిహేడేళ్ల యువకుడు ఒక చిన్న కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఆ చిన్న విజయం ఒక మహాసామ్రాజ్యానికి పునాది వేసింది. ఆయనే భారత చరిత్రలో అజరామరుడైన chhatrapati shivaji మహారాజు. మొఘల్ సామ్రాజ్యాన్ని సవాల్ చేసిన ధైర్యం, గెరిల్లా యుద్ధానికి రూపకల్పన చేసిన మేధస్సు, ప్రజల హృదయాలను గెలిచిన పరిపాలన. ఒక యోధుడి పుట్టుక నుంచి చరిత్రను మార్చిన చక్రవర్తిగా ఎలా ఎదిగారో ఆయన జీవితంలోని అసలు నిజాలు, అరుదైన విశేషాలు తెలుసుకుందాం.
Audio Jungle.
ఒక మహానాయకుడి ఆరంభం. పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన శివనేరికోటలో జిజియాబాయి షహాజీ దంపతులకు శివాజీ జన్మించారు. అనేక కష్టాల మధ్య జన్మించిన ఈ శిశువు భవిష్యత్తులో ఒక సామ్రాజ్యాన్ని నిర్మిస్తాడని అప్పుడెవ్వరూ ఊహించలేదు. జిజియాబాయి తన కుమారుడిలో ధర్మభావం, న్యాయబద్ధత, పరమత సహనం వంటి విలువలను చిన్ననాటి నుంచే నాటారు. శివాజీ పదిహేడేళ్ల వయసులోనే కత్తిపట్టాడు. బీజాపూర్ సుల్తానేట్కు చెందిన తోర్నాకోటను స్వాధీనం చేసుకుని తన విజయయాత్ర మొదలుపెట్టాడు. ఆ తర్వాత వరుసగా కోటలను జయిస్తూ మరాఠా సామ్రాజ్యానికి బలమైన పునాది వేశాడు. ఆ కాలంలోనే శివాజీ సముద్రశక్తి ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాడు. బలమైన నావికాదళాన్ని ఏర్పాటు చేసి విదేశీ దాడులను ఎదుర్కొన్నాడు. ఇది ఆయన ముందు చూపుకు గొప్ప ఉదాహరణ. శివాజీ మొఘల్ దురాక్రమణను ఎదిరించినప్పటికీ తన రాజ్యంలో అన్ని మతాలను సమానంగా గౌరవించాడు. తన సైన్యంలో ముస్లింలకు కూడా గౌరవస్థానమిచ్చాడు. అందుకే ఆయన్ను కేవలం యోధుడిగానే కాదు, ప్రజానాయకుడిగా కూడా చరిత్ర గుర్తుంచుకుంది. శివాజీ శత్రువు బలంగా ఉన్నప్పుడు ఎదురెళ్లడం కాదు, సరైన సమయం చూసి దాడి చేసి గెలవడం. ఇదే శివాజీ సూత్రం. ఈ విధానాన్నే ప్రపంచం గెరిల్లా వార్ఫేర్గా గుర్తించింది. అడవులు, కొండలు, కోటలను ఆయుధాల్లా ఉపయోగించి శత్రువులను అయోమయానికి గురిచేశాడు. అఫ్జల్ ఖాన్తో ఘట్టం చరిత్రలో నిలిచిన సంఘటన. బీజాపూర్ సేనాధిపతి అఫ్జల్ ఖాన్తో జరిగిన సమావేశం చరిత్రలో అత్యంత ఉత్కంఠభరిత ఘట్టం. సమావేశానికి వెళ్లేటప్పుడు శివాజీ ఉక్కు కవచం ధరించి చేతికి పులిగోర్లు వాఘ్నకు వేసుకుని వెళ్లాడు. అఫ్జల్ ఖాన్ మోసం చేయబోతున్న క్షణంలోనే తన చాకచక్యంతో అతన్ని సంహరించాడు. ఆ రోజునుంచి శివాజీ పేరు మరింత గర్జించింది. చక్రవర్తిగా ఆయనకు పదహారు వందల డెబ్బై నాలుగులో రాజ్యాభిషేకం జరిగింది. ఒక చిన్న జాగీర్ నుంచి ప్రారంభమైన ప్రయాణం మహాసామ్రాజ్యంగా మారింది. chhatrapati shivaji మహారాజు కేవలం ఖడ్గధారి యోధుడు కాదు. ఆయన ఒక వ్యూహకర్త, పరిపాలకుడు, ధర్మరక్షకుడు, ప్రజల మనస్సును గెలిచిన నాయకుడు. ఆయన జీవితం మనకు చెబుతోందేమిటి అంటే, ధైర్యం ఉంటే చరిత్రను మార్చగలం. That's all for today.
మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.